హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. నేనైతే మీకు ఈరోజు ఒక ఈజీ అయిన రెసిపీ అయితే చూపించబోతున్నానండి. Tawa fish fry చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇంట్లో ఉండే వాటితోనే కలుపుకొని పెట్టుకోవచ్చండి. ఇది చాలా క్విక్ అయిపోతుంది. సో చూడండి, నేను చూపించిన విధంగా మీరు చేశారంటే చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా టేస్టీగా అయితే వస్తుందండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకున్నానండి. ఇది వాటర్లో నానబెట్టేసుకోవాలని పక్కన పెట్టేసుకోండి. తర్వాత దీని గుజ్జునైతే తీసి పెట్టుకోండి. సో దీనిలోపు మనం ఇప్పుడైతే ఫిష్ని కడిగి పక్కన పెట్టుకున్నాం కదండి. ఆ ఫిష్ని కడిగి పక్కన పెట్టుకున్న ఫిష్ని అయితే తీసుకున్నానండి. సో ఈ ఫిష్ని రెండు వైపులా నేను చూపించినట్టు ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఘాట్లు పెట్టుకోవటం వల్ల ఏమవుతుందంటే తొందరగా కుక్ అవుతుంది అండ్ ఉప్పు కారం అయితే పర్ఫెక్ట్గా అయితే పట్టుకుంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. సో మొత్తం అయితే 1 కిలోకి అయితే నేను చూపించబోతున్నానండి. ఇది 1 కిలో చాప్ ఫిష్ అండి ఇది. సో నేనైతే ఈ కారం పొడి వచ్చేసి మా ఇంట్లో తయారు చేసుకున్న కారమేనండి, పులుసు కారం. ఇది ఎలా చేయాలని కూడా మీకు చూపిస్తానండి నేను వీడియో చేసి. సో నేనైతే 3 స్పూన్ కారం అయితే తీసుకున్నానండి. 1 table spoon red chilli powder అయితే తీసుకున్నాను. సో మనం ఎలాంటి కలర్స్ అయితే యాడ్ చేయకుండా కలర్ఫుల్గా వచ్చేలాగా. సో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఇలా ఫుల్గా కలిపేసుకోండి. ముందుగా మనం తీసి పెట్టుకున్న గుజ్జుని, చింతపండు గుజ్జుని అయితే ఇట్లా కొచ్చ కొచ్చగా వేసి కలుపుకోండి. తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత మీకు ఉప్పు కారం అయితే టేస్ట్ అయితే చూసుకోండి. కొంచెం ఉప్పు కారం ఏదైనా అటు ఇటు అయిందంటే ఒక హాఫ్ లెమన్ కూడా వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని మూసి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అయితే పట్టేసుకుంటుందండి ఉప్పు కారం. చూసారా, ఇలా స్టఫ్ అయిపోతుందండి. సో మనం ఒక తవా పెట్టుకొని తవా హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకోండి. ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుందండి. సో మీరు మీ తవాకు తగ్గట్టుగా ఫిష్ వేసుకొని అయితే ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఫిష్ అయితే వేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. చాలా ఈజీగా అయితే రెడీ అయిపోతుందండి ఫిష్, చాలా టేస్టీగా ఉంటుంది. సో తమిళనాడులో చేసే ఫిష్ tawa fish fry అండి ఇది, చాలా ఫేమస్ అండి. సో రెండో వైపు టర్న్ చేసుకొని తర్వాత ఇలా కొంచెం ఆయిల్ పైన వేసుకుంటూ ఉంటే తొందరగా అయితే మీకు అయిపోతుందండి రెడీ. ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి.